ఈ రోజు ఆదివాసీ దినోత్సవంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గిరిజన ఎగ్జిబిషన్ ని తిలకించారు. ఉత్పత్తులు పండించడానికి, తయారు చేయడానికి గిరిజనులు ఎదుర్కొంటున్న ఇబ్బందులని ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. సమస్యలు పరిష్కరించి అండగా ఉంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు. గిరిజన ఉత్పత్తులను కొనుగోలు చేసి ముఖ్యమంత్రి వారిని ఉత్సాహపరిచారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అందరికంటే గిరిజనుల తలసరి ఆదాయం తక్కువగా ఉందని, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, పేదరికం లేని సమాజంతోనే గిరిజనుల కష్టాలు తొలగుతాయని, గిరిజనులని ఆయన అన్ని విధాలుగా పైకి తీసుకువచ్చేందుకు ప్రభుత్వం అండగా ఉంటుందని ఆయన తెలియజేశారు.
దేశంలో తలసరి ఆదాయం ఒక సంవత్సరంలో దేశంలో తలసరి ఆదాయం చూస్తే లక్ష డెబ్బై రెండు వేలు. ఆంధ్రప్రదేశ్ లో తలసరి ఆదాయం రెండు లక్షల ఇరవై వేలు, అది కూడా తక్కువే. తెలంగాణలో మీరు చూస్తే మూడు లక్షల ఇరవై వేలు ఉంది. అక్కడ మనం చేసిన అభివృద్ధికి ముందు పోయే పరిస్థితికి వచ్చారు. కానీ గిరిజన ప్రాంతంలో ఆదివాసులకి లక్ష ఇరవై ఐదు వేలే. అంటే మైదానంలో ఉండే వాళ్ళకంటే, ఇతరుల కంటే మీ ఆదాయం లక్ష రూపాయలు తక్కువ ఉంది, సగమే ఉంది. ఇది సమంజసం కాదని కూడా మీకు తెలియజేస్తున్నా. దీనిపైన శ్రద్ధ పెడతాం, పేదవాళ్లపైన శ్రద్ధ పెడతాం. అందుకే నేను ఒక మాట అన్నాను, గిరిజనులు పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నాం, ఇంకా డోలీ మూతలు కనపడుస్తున్నాయి. ఇది చాలా దురదృష్టకరం. ఇవన్నీ కూడా మనం రూపుమాపుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను ఒక మాట అన్నాను, జీరో పావర్టీ అంటే పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేసుకోవాలి. ఏ పని చేసినా పేదల దృష్టిలో పెట్టుకొని చేయాలి. అలాంటి పేదలు ఎక్కువ ఉండేది ఆదివాసుల్లో ఉన్నారు. వారి మీద నా శ్రద్ధ ఉంటుంది, ఈ ప్రభుత్వం యొక్క శ్రద్ధ ఉంటుంది. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే వరకు, అన్ని విధాలు ఆదుకునే వరకు మీకు అండగా ఉంటామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా.